ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ త్రయోదశోధ్యాయః. క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగః. ఐదో శ్లోకం. ఋషిభిర్బహుధా గీతం ఛందోభిర్వివిధైః పృథక్ బ్రహ్మసూత్రపదైశ్చేవ హేతుమద్భిర్వినిశ్చితైః. క్షేత్రము క్షేత్రజ్ఞులకు సంబంధించిన ఈ జ్ఞానము ఋషుల చేత అనేక విధములుగాను వేరువేరుగాను వివిధములుగైన వేద సూత్రముల చేతను ప్రతిపాదించబడినది. ఈ జ్ఞానము హేతువాదమునకు తర్కమునకు నిలిచినది. ఈ విషయము బ్రహ్మసూత్ర వాక్యముల చేత కూడా నిశ్చయింపబడినది. క్షేత్రము, క్షేత్రజ్ఞుడు వీరి గురించి ఋషులు అనేక విధాలుగా వర్ణించారు. వేదాలు శాస్త్రాలు కూడా వేరువేరుగా విశ్లేషించాయి. వ్యాసుడు బ్రహ్మసూత్రాలు రాశాడు. వాటిల్లో కూడా ఈ క్షేత్రము క్షేత్రజ్ఞుడి గురించి వివరంగా చెప్పబడింది. ఇక్కడ ముగ్గురు గురించి ప్రస్తావించాడు పరమాత్మ. ఒకటి ఋషులు. ఋషులు అంటే ఇంద్రియములను మనస్సును నిగ్రహించిన వాళ్ళు, ఆత్మతత్వమును తెలుసుకున్న వాళ్ళు. అటువంటి వాళ్ళు చెప్పిన దానిని ప్రమాణంగా స్వీకరించవచ్చు. రెండవది వేదాలు. వేదములు కూడా చాలామంది ఋషులు ముఖతా తమ శిష్యులకు బోధించారు. వేదవాక్యములు కూడా మనకు ప్రమాణాలు. ఈ వేదాలు ఈ విషయం గురించి వేరువేరుగా వివిధములుగా విశ్లేషించింది. అలాగే వ్యాస మహర్షి పరమాత్మ గురించి బ్రహ్మసూత్రాలు రచించాడు. అధాతో బ్రహ్మ జిజ్ఞాస అనే సూత్రంతో బ్రహ్మసూత్రాలు ప్రారంభం అవుతాయి. ఇవి కూడా పరమాత్మ స్వరూపాన్ని గురించి చెప్పాయి. అందుకే ఈ మూడు ప్రమాణాలను స్వీకరించాడు కృష్ణుడు. అంతేకాదు, విమర్శకులు కూడా ఉంటారు. వారు ప్రతి విషయాన్ని తర్కిస్తారు, హేతువాదంతో పరిశీలిస్తారు, ప్రతిదానికి కారణాలు వెతుకుతారు. ఏ విషయమైనా కానీ పరీక్షకు నిలబడినదా లేదా అనే విషయాన్ని కూడా ఆలోచిస్తారు. అటువంటి హేతువాదుల చేత కూడా ఇది నిరూపింపబడింది. ఈ క్షేత్రము క్షేత్రజ్ఞుడు గురించిన జ్ఞానము అంతటి ఉత్కృష్టమైనది అని కృష్ణుడు దాని యొక్క ప్రభావం గురించి చెప్పారు. కృష్ణుడు ఈ విషయం తాను చెప్పాడు కాబట్టి ఇది గొప్పది, దీనిని నమ్ము అని అనటం లేదు. అర్జునుడిని కానీ మనలను కానీ నమ్మించే ప్రయత్నం చెయ్యట్లేదు. ఈ విషయం వేదాల చేత, ఋషుల చేత, శాస్త్రముల చేత, బ్రహ్మసూత్రముల చేత ప్రతిపాదింపబడినది కాబట్టి గొప్పది అయింది. కానీ కేవలం నేను చెబుతున్నాను అని కాదు అని వినయంగా చెప్పాడు కృష్ణుడు. ఆరో శ్లోకం. మహాభూతాన్యహంకారః బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకం చ పంచచేంద్రియగోచరాః. 5 మహాభూతములు భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశము, అహంకారము, బుద్ధి, అవ్యక్తము అంటే మూల ప్రకృతి, 10 ఇంద్రియములు, మనస్సు, 5 సూత్రములు, శబ్ద, స్పర్శ, రస, రూపగంధము, కోరికలు, ద్వేషము, సుఖము, దుఃఖము, శరీరము, అందులో ఉన్న చేతనాశక్తి, ధైర్యము, ఇవన్నీ కలిస్తే దానినే క్షేత్రము అని అంటారు. ఇప్పుడు కేంద్రం గురించి, క్షేత్రం గురించి చెబుతున్నాడు పరమాత్మ. ఇంతకుముందు రెండో శ్లోకంలో ఇదం శరీరం క్షేత్రం ఇత్యభిధీయతే అంటే ఈ శరీరం అనే క్షేత్రము అని పిలుస్తారు అని అన్నాడు. ఇప్పుడు ఈ క్షేత్రమును విస్తృతపరిచాడు. క్షేత్రం అంటే కేవలం కనిపించే ఈ శరీరమే కాదు. ఈ క్షేత్రము పంచభూతములతో ఏర్పడింది. ఈ క్షేత్రములో పంచభూతములు, పంచతన్మాత్రములు, శబ్ద, స్పర్శ, రూప, రసగంధములు, 10 ఇంద్రియములు, బుద్ధి, మనస్సు, అహంకారము, ప్రకృతి, ఈ 24 తత్వములు కలిసి క్షేత్రము అని అంటారు. తరువాత సవికారః అంటే ఈ క్షేత్రములో ఉన్న పదార్థములు ఒకదానితో ఒకటి కలిసినప్పుడు వికారములు కలుగుతాయి. అవే కోరికలు, ద్వేషాలు, సుఖము, దుఃఖము, తెలివి, జ్ఞానము, మనస్సులో చేసే సంకల్పాలు, ధైర్యము అనే వికారములతో కూడినదే ఈ క్షేత్రము. క్షేత్రం అంటే మన శరీరమే కాదు, బయట కనిపించే ప్రకృతి కూడా క్షేత్రమే. అందులో నుంచే ఈ జీవులన్నీ పుడతాయి, పెరుగుతున్నాయి. ఈ శరీరాలన్నీ ప్రకృతిలో భాగమే. శరీరంలో ఉండే మనసు, బుద్ధి, అహంకారం వలన కలిగే వికారాలు అనగా సుఖ దుఃఖములు ఇవన్నీ కూడా క్షేత్రము యొక్క లక్షణాలే. ఈ క్షేత్రం ఎల్లప్పుడూ ఏదో ఒక వికారముతో కూడి ఉంటుంది, వివిధ వికారములకు లోనవుతూ ఉంటుంది. కానీ ఈ క్షేత్రములో ఉండే క్షేత్రజ్ఞుడు మాత్రం నిర్వికారుడు. ఈ క్షేత్రజ్ఞుడు ఈ వికారములతో కూడిన క్షేత్రమును సాక్షిగా చూస్తుంటాడు. కానీ ఆయనకు క్షేత్రములో ఉన్న వికారములు ఏవి అంటవు. ఈ శ్లోకానికి ఇప్పటి వరకు వ్యాసుల వారు క్షేత్రం అంటే కేవలం శరీరం అని చెప్పి ఈ శ్లోకంలో క్షేత్రము అనే పదాన్ని మరింత విస్తృతపరిచారు. మనం చూసే ఈ జగత్తును శాస్త్రకారులు కొన్ని తత్వాలుగా విభజించారు. విశ్లేషిక దర్శనం 12 తత్వాలుగా విభజించి, న్యాయ దర్శనము 16 తత్వాలుగా విభజించింది. కపిల మహాముని యొక్క సాంఖ్యములో 24 తత్వాలుగా ప్రతిపాదింపబడింది. ఈ ప్రకారంగా విభజింపబడినప్పటికీ వేదాంతం యొక్క ముఖ్య ప్రయోజనము జీవుడు, ఈశ్వరుడు వీరి ఐక్యము. కాబట్టి ఎన్ని తత్వాలు ప్రతిపాదింపబడ్డా ముఖ్యమైన ఉద్దేశము జీవేశ్వరైక్యము. కాబట్టి ఎన్ని తత్వాలుగా విభజింపబడ్డా దాని వలన ఎటువంటి నష్టం లేదు. తత్వాలు ఎన్ని ఉన్నా ఉద్దేశం మాత్రం ఒక్కటే. కాబట్టి వేదాంతము సాంఖ్య యోగంలో కపిలముని ప్రతిపాదించిన 24 తత్వాలనే ప్రమాణంగా స్వీకరించింది. హరే కృష్ణ.